చలో గుడ్ గుడ్ సూపర్. బంచ్ బంచిగా వెళ్ళండి. ఎందుకు ఆగుతున్నావు స్లోగా? కార్నర్కి వెళ్ళండి, అటు కార్నర్కి వెళ్ళిపోండి. శబాష్. సో ప్రజెంట్ అయితే twenty five minutes twenty five minutes వీళ్ళు కవర్ చేస్తున్నారు ఎండూరెన్స్. చూడొచ్చు ఎట్లా చేస్తున్నారు అనేది చూడొచ్చు. నేను ఏంటంటే నార్మల్గా అయితే వీడియో అంత ఇంట్రెస్ట్ వస్తలేదు నాకు వీడియోలు తీయాలని, కానీ కాకపోతే వీడియో ఎందుకు కవర్ చేస్తున్నా అంటే మన సబ్స్క్రైబర్స్ చూస్తారు, కొద్దిగా ఏదైనా నేర్చుకుంటారు అనే ఉద్దే ఉద్దేశంతోనే నేను వీడియోస్ కవర్ చేయడానికే ట్రై చేస్తాను. సో చూడొచ్చు ఇప్పుడు ఇటు కార్నర్ మనకు రైట్ సైడ్లో ఉండే ఇద్దరు స్టూడెంట్స్, టూ మెంబర్స్, వాళ్ళ ఏజ్ ఎంత అంటే ఒకరు ముందరికి వెళ్ళిపోండి, ఒకరు ఎవరైనా ఒకరు ముందరికి వెళ్ళండి, లీడ్ తీయండి మామూలుగా. ఇప్పుడు తన వెనకాల ఫాలో అవ్వండి, దగ్గరకోండి. వాళ్ళు fourteen years, just only fourteen years. Fourteen years కూడా అసలు యాక్చువల్గా సరిగా లేవు వాళ్ళకి. కానీ చూడడానికి ఏమో హైటు బాగానే ఉన్నారు, పర్సనాలిటీ బాగానే ఉన్నారు అని అనుకుంటారు. ఒక్క నిమిషం. ఓకే, మనకు వీడియోస్ తీయనికే ఎవరు లేరు కాబట్టి మనం ఏదో మేనేజ్ చేస్తున్నాం. సో ప్రజెంట్ అయితే చూడొచ్చు ఎట్లా చేస్తున్నారు అనేది. ట్వంటీ ఫైవ్ minutes maintenance చేస్తున్నారు, చూడొచ్చు మనం ప్రజెంట్. గుడ్ గుడ్ రా అని ఫాలో కండి, అదే పేస్ మెయింటైన్ చేయి మోహన్, అదే పేస్ మెయింటైన్ చేయండి. షబాష్ షబాష్, గుడ్ సూపర్. కవర్ చేయి, మేనేజ్ చేయి హుసేన్, మేనేజ్ చేయి, పట్టుకో. వాళ్ళని పట్టుకుంటే రేస్ వస్తుంది నీకు. ఎట్లా వస్తుంది రేసు? షబాష్ షబాష్, గుడ్ గుడ్ నైస్. ఇట్లా పోండి మంచిగా, ఇదే మూమెంట్ పోండి. ఇక కార్నర్కి వెళ్ళిపో, అట్లా పో, కార్నర్ పో. షబాష్, సూపర్ నైస్. ఏంటంటే వీళ్ళు వర్కౌట్ ఎట్లా చేస్తున్నారు, షోల్డర్స్ మంచిగా పెట్టుకోండి, ఒకటొకటి చెప్తా అది కరెక్షన్ చేసుకోండి. బాడీ టాల్గా పెట్టుకోండి, మంచిగా ఫ్రీగా పెట్టుకోండి బాడీ. షోల్డర్స్ జర కొద్దిగా లైట్గా కిందికి డౌన్ చేయండి, పిడికిలు కొద్దిగా పైకి పెట్టుకో మోహన్. తల స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండాలి, స్ట్రేట్ ఉండాలి, ఎక్కడ కదిలేయద్దు, తలని ఫ్రీగా పెట్టుకోవాలి. ఫుట్ మూమెంట్ కింద పాదం స్ట్రేట్ ఫార్వర్డ్ వేయాలి, సైడ్లోకి వేయొద్దు, అర్థమవుతుందా? ఫుట్ మూమెంట్ స్ట్రేట్ ఫార్వర్డ్ వేయాలి, సైడ్లోకి వేయొద్దు. చలో చలో, good, super super super, nice nice.
లెగ్స్ లైట్గా ఓపెన్ చేసుకోవాలి, లెగ్స్ బాగా ఓపెన్ చేయాలి. లెగ్ ఎంత ఓపెన్ చేస్తే బాడీ ఫ్రీగా పెట్టుకోండి. హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ ఉన్నాయి కదా, తొడలు, తొడలు ఫ్రీగా పెట్టుకోండి. తొడలు ఫ్రీగా ఉండాలి, టైట్గా పట్టుకోవద్దు. తొడలు పట్టు గట్టిగా పట్టుకున్నారు అనుకో, తొడలు పట్టుకుంటే ఏమవుతుంది, తొడలు పట్టేస్తాయి. చలో చలో చలో, గుడ్, షబాష్ షబాష్. స్ట్రేట్ ఫార్వర్డ్ చూడాలి, అర్థమవుతుందా? స్ట్రేట్ ఫార్వర్డ్ చూడాలి, క్లారిటీ ఉండాలి రేసు, అర్థమవుతుందా? ఏక్ బార్ హట్ కరో, హట్ కరో, హట్ కరో, షబాష్. ఏ తల మంచిగా పెట్టరా, ఫ్రీగా పెట్టు. అంత అంత అది ఎందుకు అవుతున్నావు, టైట్గా ఎందుకు పెట్టుకుంటున్నావు? మజిల్స్ ఫ్రీగా ఉండాలి, మజిల్స్ మొత్తం ఫ్రీగా ఉంటేనే చేయగలుగుతావు. ఇది మన వాళ్ళు అయితే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ minutes చేస్తున్నారు గైస్. ఇక మొత్తం లాస్ట్ వరకు ఇరవై నిమిషాలు పెడితే కూడా మీకు అంత ఇంట్రెస్ట్ రాదు నాకు తెలుసు. సో అందుకోసం జస్ట్ ఏదో కామన్గా కవర్ చేద్దామన్న ఉద్దేశంతో చేస్తున్నా. సో అట్లనే కొద్దిగా మన వీడియోస్కి లైక్స్ ఎవరు కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ పక్కన పెడితే కొద్దిగా లైక్స్ కొడితే కొద్దిగా వీడియో మొత్తం పది మందికి షేర్ అవుతుంది అన్న ఉద్దేశంతో అడుగుతున్నా. లైక్స్ కొడితే కొద్దిగా మంచిగా మీరు కొట్టే ప్రతి లైక్, ఒక్క లైక్ ఒక ఒక ఐదు మందికి పది మందికి షేర్ అవుతుంది. Okay, thank you very much guys, I love you అందరికీ అండ్ ఆల్ the best.